ఇప్పుడు కూడా మన ఇండియాలో మనుధర్మ శాస్త్రం ఉండగా రాజ్యాంగం ఎందుకు అంటున్న దగుల్బాజీలు తయారయ్యారంటే ఏమనాలండి అలాంటి పనికి మాలిన వాళ్ళందరినీ. మనుధర్మశాస్త్రం మనకెందుకు దరిద్రం? అంబేద్కర్ గారు కాల్చవతలు పడేశాడు దాన్ని. అది పనికిరానిదనే కాల్చవతలు పడేశాడు, చెత్తని కాల్చవతలు పడేశాడు మనుధర్మశాస్త్రాన్ని. అది ఉండకూడదు. ఇటు వేదం చదివితే నాలుగు కోహేస్తారా? ముంతకట్టు తిరగాల, వెనకాల చీపురు కట్టు తిరగాల, ఉమ్మేయకూడదా, చేతుల్లో ఉమ్ములు వేసుకోవాలా, వాళ్ళ మధ్యలో వీళ్ళు ఉండకూడదా, వాళ్ళందరూ శూద్రులా, వీళ్ళు గొప్పోళ్ళా, వాళ్ళు ఎక్కడి నుంచో పుట్టారా, వీళ్ళేమో కింద పాదాల నుంచి ఉద్భవించారా, ఇలాంటి పనికిమాల రాతలన్నీ రాసి మనిషిని మనిషిగా చూడకుండా మనిషి జీవితాన్ని ఛిద్రం చేసి కొట్టి చంపి బతికే అవకాశం లేకుండా చేసినటువంటి పనికి మాలిన శాస్త్రాల్ని వద్దన్నారు అంబేద్కర్ గారు. వాటిని తగలబెట్టి పడేశారు.